Welcome to channel. ఈ రోజు నుంచి బుధాదిత్య రాజయోగంతో ఈ రాశుల వారి యొక్క జీవితమే మారిపోబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. బుధాదిత్య రాజయోగము ఈ రాశుల వారి జీవితంలో కొత్త వెలుగును తీసుకురాబోతుంది. జ్యోతిష శాస్త్ర ప్రకారం చంద్రుడు వృశ్చిక రాశిలో ప్రవేశిస్తూ ఉన్నాడు. ఇదే రాశి ఈ సమయంలో ద్వాదశ రాశులపై అనురాధ నక్షత్రం ప్రభావం ఉంటుంది. మరోవైపు గురుడు చంద్రుడి నుంచి అష్టమ స్థానంలో సంచారం చేస్తాడు. సూర్యుడు బుధుడు కలిసి చంద్రుడి నుంచి పదకొండవ స్థానంలో బుధాదిత్య రాజయోగాన్ని ఏర్పరుస్తాయి. అంతేకాకు సర్వత్ర సిద్ధియోగం, ప్రీతియోగాలు ఏర్పడతాయి. ఈ శుభయోగాల వేళ ఈ రాశుల వారికి స్కందమాత ప్రత్యేక అనుగ్రహం ఉండబోతుంది. జీవితంలో, కుటుంబంలో ఎన్నో మార్పులు రాబోతూ ఉన్నాయి. మరికొన్ని రాశుల వారికి ప్రతికూల ఫలితాలు వస్తాయి. ఈ సందర్భంగా మేషం నుంచి మీనరాశి వరకు ఏ రాశుల వారికి అదృష్టాలు రాబోతున్నాయనే విషయం గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేషరాశి వారు, ఈ రాశి వారికి మీ పనులన్నీ కూడా పూర్తి చేసేస్తారు. అతిథుల యొక్క రాక వలన మీ ఖర్చులు అయితే పెరుగుతాయి, కానీ కుటుంబ సభ్యుల వారి యొక్క అతిథి అవటంతో బిజీగా ఉంటారు. అదృష్టం మీకు అనుకూలంగా ఉంటుంది. పెండింగ్లో ఉన్నటువంటి ప్రతి పని కూడా పూర్తి చేస్తారు. మీ పిల్లలు చేసే ప్రయత్నాలన్నీ విజయవంతం అవుతాయి. విద్యార్థులు కూడా పోటీ పరిస్థితుల్లో విజయం సాధించే అవకాశాలు ఉంది. ఈ రాశి వారికి అరవై ఒక శాతం అదృష్టం వరిస్తుంది. విష్ణు సహస్రనామం పారాయణం చేస్తే విశేషమైన ఫలితాలు కలగడానికి అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. వృషభ రాశి వారికి ఆహారపు అలవాట్లపై ప్రత్యేక నియంత్రణ పాటించాల్సి ఉంటుంది. లేకుంటే కడుపు నొప్పి వంటి సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. కుటుంబంలోని పెద్దల సలహా ఉపయోగంగా ఉంటుంది. వ్యాపారులు మెరుగైన ప్రయోజనాలు పొందే అవకాశం ఉంది. విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వారు తమ కష్టానికి తగిన ప్రతిఫలాన్ని పొందుతారు. మీరు స్నేహితులతో నామకరణం వేడుక, వివాహం, పుట్టినరోజు పార్టీ లేదా ఇతర కార్యక్రమాలు కూడా హాజరు కావచ్చు. తొంభై మూడు శాతం అదృష్టం వరిస్తుంది. ఈరోజు అవసరంలో ఉన్న వారికి సహాయం చేస్తే చాలా మంచి ప్రయోజనాలు కలుగుతాయి. మిథున రాశి వారికి మిథున రాశి వారికి సకాలంలో పనులన్నీ పూర్తి చేస్తారు. ఇది మిమ్మల్ని మంచి మానసిక మానసిక స్థితిలో ఉంచుతుంది. రాజకీయాల్లో ఉన్నవారికి ఎంతో మంచిగా ఉంటుంది. మీ పిల్లల నుంచి కూడా కొన్ని సంతృప్తికరమైన వార్తలు వింటారు. అది వారి యొక్క భవిష్యత్తును కూడా ఎంతో బలోపేతం చేస్తుంది. మీ యొక్క జీవిత భాగస్వామి మీకు అన్ని విధాలుగా సహాయం చేస్తారు. ఆస్తికి సంబంధించి వివాదాలు ఏవైనా ఉన్నాయో అవన్నీ తొలగిపోతాయి. కాబట్టి వాటిని నివారించడానికి ప్రయత్నించండి. అరవై నాలుగు శాతం అదృష్టం మీకు వరిస్తుంది. వినాయకుడికి లడ్డూలు సమర్పిస్తే విశేషమైనటువంటి ప్రయత్నాలు కలగడానికి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. కర్కాటక రాశివారు కర్కాటక రాశివారు ముఖ్యంగా అనవసరమైనటువంటి ఖర్చులను తగ్గించుకుంటే సరిపోతుంది. లేకపోతే తర్వాతనే కొన్ని కొన్ని నష్టాలను ఎదుర్కోవాల్సి వస్తుంది. దీనివల్ల ఆర్థిక పరిస్థితి కూడా దెబ్బతినొచ్చు. కళలు, క్రీడా రంగంలో విద్యార్థులు ఎదుర్కొంటున్న అడ్డంకులన్నీ తొలగిపోతాయి. మీ కుటుంబంతో కలిసి ఒక ఫెయిర్ లేదా సినిమా హాల్ను సందర్శించవచ్చు. మీ తండ్రి సలహా మీ పని రంగంలో అన్ని విధాలా సహాయపడుతుంది. భవిష్యత్తు గురించి మీకు స్పష్టమైన దృక్పథాన్ని ఇస్తుంది. జీవిత భాగస్వామితో చిన్న వాదనలకు అవకాశం ఉంది కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. డెబ్బై ఆరు శాతం అదృష్టం వరిస్తుంది. యోగా, ప్రాణాయామం సాధన చేస్తే మంచి ఫలితాలు కలగడానికి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి.
సింహరాశి వారు సింహరాశి వారు తాముకు రావాల్సినటువంటి బకాయిలన్నీ కూడా తిరిగి పొందుతారు. దీంతో ఈ రాశి వారు ఎంతో సంతోషంగా ఉంటారు. కుటుంబంతో కొంత అశాంతి అయితే ఉంటుంది. ఇది మిమ్మల్ని కొంత ఆందోళనకి గురిచేస్తుంది. మీరు ధైర్యంగా ఓపికగా వ్యవహరించాల్సి ఉంటుంది. లేకుంటే తొందరపాటు వల్ల కొన్ని నష్టాలు రావచ్చు. మీరు మతపరమైన కార్యక్రమాలపై కూడా ఆసక్తి అనేది పెరుగుతూ ఉంటుంది. మీరు పెట్టుబడి పెట్టాలని చూస్తూ ఉన్నట్లయితే మంచి రోజు అవుతుంది. చాలా రంగాల్లో అదృష్టం కలిసి వస్తుంది. జీవిత భాగస్వామి యొక్క సలహాతో చేపట్టిన పనులన్నీ విజయం సాధిస్తారు. ఎనభై ఎనిమిది శాతం అదృష్టం వరిస్తుంది. విష్ణువు యొక్క జపమాల నూట ఎనిమిది సార్లు జపిస్తే విశేషమైన ఫలితాలు కలుగుతాయి. కన్యరాశి వారు కన్యరాశి వారు కుటుంబ జీవితంలో కొన్ని ఉద్రిక్త పరిస్థితులు తలెత్తే అవకాశం ఉంది. మీ మాటలను నియంత్రించుకోవాలి, లేకుంటే వివాదం మరింత తీవ్రవతం అవుతుంది. అయితే పెద్దల యొక్క సలహాతో వివాదం పరిష్కరింపబడుతుంది. వ్యాపారంలో కొన్ని ఆర్థిక ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది. ఇది నిలిచిపోయిన పనిని తిరిగి తీసుకువెళ్ళడానికి సహాయపడుతుంది. సామాజిక రాజకీయ రంగంలో కొంత ఉధృతి అయితే ఉంటుంది. విద్యార్థులు మరింత కష్టపడి పనిచేయాల్సి వస్తూ ఉంటుంది. దీనివల్ల విజయం సాధించే అవకాశాలు ఎక్కువగానే కనిపిస్తూ ఉన్నాయి. ఎనభై మూడు శాతం అదృష్టం వరిస్తుంది. ఆకలితో ఉన్న వారికి అన్నం పెడితే విశేషమైన ఫలితాలు కలుగుతాయి. తులారాశి వారు తులారాశి వారికి సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. అది మీకు ఆనందాన్ని ఇస్తుంది. కోర్టులో కూడా ఏమైనా కేసులు ఉంటే అవి ముగుస్తాయి. వీరు చాలా మంచి నిర్ణయాలను తీసుకుంటే విజయం సాధిస్తారు. రియల్ ఎస్టేట్ వ్యాపార రంగంలో లాభాలు వస్తాయి. మీ పిల్లల యొక్క విజయ వార్త వింటే మీ హృదయం ఆనందంతో నిండిపోతుంది. కుటుంబంలో కూడా శుభకార్యాలు జరిగే అవకాశం ఉంది. కుటుంబ సభ్యులందరినీ కూడా ఒకే చోట చేర్చుతుంది. మీ పరాక్రమం సంపద వృద్ధికి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. ఎనభై ఒక శాతం అదృష్టం వరిస్తుంది. తెల్లని పట్టు వస్త్రాలు దానం చేయటం వల్ల విశేషమైన ఫలితాలు కలుగుతాయి. వృశ్చిక రాశి వారు వృశ్చిక రాశి వారికి కష్టానికి తగిన ప్రతిఫలాన్ని పొందే అవకాశం ఉంది. మీ ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. మీ శత్రువులు బలహీనంగా ఉంటారు. మీ వారిపై మీ ఆధిపత్యం కూడా చలాయిస్తారు. మీ మానము నుండి డబ్బు పొందే అవకాశాలు ఉన్నాయి. వ్యాపారులు కూడా మంచి అవకాశాలు రాబోతూ ఉన్నాయి. వ్యాపారం మీరు సహాయం చేయడానికి ఒక తండ్రి లాంటి వ్యక్తి ముందు కూడా వస్తారు. అవి మిమ్మల్ని సమస్యలు పరిష్కారంగా అవుతాయి. మానసిక స్థితి కూడా మెరుగుపడుతుంది. వస్తువులు కూడా కొనుగోలు చేస్తారు. ఆర్థిక విషయాలపై కూడా మీరు ప్రత్యేక శ్రద్ధ పెడితే చాలా మంచిది. తొంభై శాతం అదృష్టం వరిస్తుంది. ఈరోజు మీ తల్లిదండ్రుల ఆశీర్వాదం పొందాల్సి ఉంటుంది. ధనుసు రాశి వారు ధనుసు రాశి వారు కొంత ఖర్చులను ఎదుర్కోవాల్సి వస్తుంది. మీరు కోరుకోకపోయినా అన్ని చేయాల్సి వస్తుంది. ఇది మీ బడ్జెట్ని కూడా దెబ్బతీస్తుంది. ఈ సాయంత్రం నుంచి రాత్రి వరకు చిన్న ప్రయాణం చేసే అవకాశం కూడా కనిపిస్తుంది. కానీ మీరు జాగ్రత్తగా ఉండాలి. మీ కోపాన్ని నియంత్రించుకోవాల్సి వస్తుంది. మీ పిల్లల నుంచి మీరు కొన్ని ప్రోత్సాహమైన వార్తలను వింటారు. ఇది వారి యొక్క భవిష్యత్తు గురించి కూడా చింతలను కూడా తగ్గిస్తుంది. మీ తండ్రి ఆరోగ్యం కూడా క్షీణించవచ్చు కాబట్టి వారిని జాగ్రత్తగా చూసుకోండి. ముఖ్యంగా ధనుసు రాశి వారికి ఎనభై ఆరు శాతం అదృష్టం వరిస్తుంది. గోమాతకు తొలి రోటిని తినిపిస్తే విశేషమైనటువంటి ఫలితాలు కలగడానికి అవకాశాలు చాలా ఎక్కువగానే కనిపిస్తూ ఉన్నాయి.
మకర రాశి వారు మకర రాశి వారు తీసుకునే ఏ నిర్ణయమైనా సరే చాలా జాగ్రత్తగా తీసుకోవాలి. దీనివల్ల భవిష్యత్తులో ఎటువంటి సమస్యలు అనేవి రావు. మీరు ఏదైనా ఆఫర్ వస్తే దాన్ని అంగీకరించాలి, లేకపోతే భవిష్యత్తులో మీరు నష్టాలను ఎదుర్కోవాల్సి వస్తూ వస్తుంది. ఇది మీ ఆర్థిక పరిస్థితి దెబ్బతినే అవకాశం కూడా కనిపిస్తూ ఉంటుంది. మీరు నష్టాలను ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి సామాజిక రంగంలో కొత్త పరిచయాలు ఏర్పడతాయి. ముఖ్యంగా రాజకీయం, సామాజిక రంగంలో ఉన్నవారికి బాగుంటుంది. విద్యార్థులు కూడా విద్య కోసం దూరం ప్రయాణించి వస్తుంది. ప్రేమ జీవితం బాగుంటుంది. మీ మామతో బంధం బలపడుతుంది. డెబ్బై శాతం అదృష్టం వరిస్తుంది. లక్ష్మీదేవిని పూజించండి. కుంభరాశి వారు కుంభరాశి వారు కూడా ఆర్థికపరమైన విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. మీరు కొన్ని ఆర్థిక లావాదేవీలకు దూరంగా ఉండాలి. ఎందుకంటే నష్టాలు వచ్చే అవకాశం కనిపిస్తూ ఉంటుంది. అధిక ఖర్చు కారణంగా మీరు ఎవరి దగ్గరైనా అప్పు తీసుకోవాల్సి రావచ్చు. కాబట్టి పెండింగ్లో ఉన్న ఏ పనైనా సరే పూర్తి చేస్తారు. ఇంట్లో అందరికీ ఆనందం కలిగిస్తుంది. మీ కుటుంబ విషయాలు కూడా చాలా బిజీగా ఉంటాయి కాబట్టి ఆరోగ్యం జాగ్రత్తగా ఉండండి. డెబ్బై మూడు శాతం అదృష్టం వరిస్తుంది. మీరు చేపలకు పిండి పదార్థాలు తినిపించండి. మీనరాశి వారికి మిశ్రమ ఫలితాలు వస్తాయి. మీ జీవిత భాగస్వామి పురోగతిని చూసి సంతోషంగా ఉంటారు. ఏదైనా ఆస్తిని కొనాలని కోరుకుంటే మీ కల నెరవేరుతుంది. మీ ఖర్చులు కూడా నెరవేరే అవకాశం ఉంది. వ్యాపారంలో కూడా కొత్త పరికరాలను ఉపయోగించడం వల్ల మీకు ప్రయోజనం వస్తుంది. మీ సోదరుతో కొంత విభేదాలు ఉండవచ్చు కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి. విద్యార్థులు కూడా స్నేహితుల యొక్క సహాయంతో పనిచేసే అవకాశం ఉంది. కుటుంబ సభ్యులతో మీ తండ్రి నుంచి కూడా పూర్తి మద్దతు లభించే అవకాశం ఉంది. ఈ విధంగా అన్ని విధాలుగా కూడా మీనరాశి వారి యొక్క భవిష్యత్తు అద్భుతంగా ఉండేటటువంటి కాలం మున్ముందు రాబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. మీ జీవితమే మారిపోయేటటువంటి రోజులు ఇప్పుడు మీ ముందు రాబోతూ ఉన్నాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.